ఏం ఆలోచిస్తున్నావు మధు, నీకు ఈ పందెం ఇష్టం లేదా? సీత గెలిస్తే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుందని ఆలోచిస్తున్నావా అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, సీత గెలిచే అవకాశమే లేదండి, దానికి భరతనాట్యం రాదు అని మధుమిత అంటే, మరేం ఆలోచిస్తున్నావు అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. రామ్ గారికి సీత ఓడిపోవడం ఇష్టం ఉండదు అని చెప్పేసి మధుమిత చెప్తూ ఉంటే, రామ్కి ఈ పందెం గురించి తెలియదు కదా అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. పోటీ గురించి తెలుస్తుంది కదా అని చెప్పేసి మధుమిత అంటే, రామ్కి పోటీ గురించి తెలిసినా సీతను గెలిపించలేవడు కదా, రామ్కి భరతనాట్యం రాదు కదా అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నీ మనసులో ఏముందో చెప్పు మధు, సీతను ఇంటి నుంచి బయటకు పంపించేస్తామని బాధపడుతున్నావా అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, అది కాదండి, ఇంకా కావాలంటే నేను కూడా మీకు హెల్ప్ చేస్తాను అని చెప్పేసి మధుమిత చెప్తూ ఉంటే, నువ్వు ఇప్పుడు నాకు ఇంకా నచ్చావు మధు, ఇంకా సీత ఓటమి ఖాయమైపోయింది, సీత ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిన రోజు మనమందరం సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంకా నువ్వు సీత గురించి మర్చిపో వదినా అని ప్రీతి అంటే, అవును వదినా, నిన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపో అన్న సీతే ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అని చెప్పేసి ఉష చెప్తూ ఉంటే, అవును మధు, సీత ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందనుకో ఇక ఈ ఇల్లంతా కూడా నీదే, హ్యాపీగా ప్రశాంతంగా నీ ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు. సరే మధు, నాకు బయట కొంచెం పనుంది, నేను వెళ్తున్నాను అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తుంది. మీరు కూడా పదండి అని చెప్పేసి ప్రీతి ఉషల్ని అంటుంది. ఇంకా మరోవైపు మహాలక్ష్మి కార్ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. ప్రీతి ఉష ఓడిపోతే మా అక్కను ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తారా అన్న సీత మాటలను గుర్తు తెచ్చుకుంటుంది. అంతేకాకుండా సీత మహాలక్ష్మి చంప పగలగొట్టిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటుంది. ఓసే సీత, నాకు ఇష్టం లేకుండా నా ఇంటి కోడలు అయ్యావు, నన్ను చెంపదెబ్బ కొట్టి పెద్ద తప్పు చేశావు, ఫైనల్గా నా ట్రాప్లో పడిపోయావు. ఎలాగైనా సరే భరతనాట్యంలో నిన్ను గెలవకుండా చేసి ఇంట్లో నుంచి బయటకు పంపించడమే నా ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ కోపంగా కార్ డ్రైవ్ చేస్తూ ఉంటుంది. అదే టైంకి సుమతి కూడా ఆటోలో గుడికి బయలుదేరుతుంది. డ్రైవర్ గుడి మూసేస్తారు, తొందరగా పోనివ్వు అని చెప్పేసి సుమతి చెప్తుంది. ఇంకా అలా వెళ్తూ ఉంటే మహాలక్ష్మి కారు సుమతి వెళ్తున్న ఆటోకి ఎదురు వస్తుంది. ఇంకా మహాలక్ష్మి కోపం వచ్చి, ఏయ్ నీ కళ్ళు కనిపించట్లేదా అని చెప్పేసి ఆటో డ్రైవర్ని అడుగుతుంది. రాంగ్ రూట్లో వచ్చి నన్ను తిడుతున్నారేంటి మేడం అని చెప్పేసి ఆటో డ్రైవర్ అనటంతో మహాలక్ష్మి కోపంగా కారు దిగి ఆటో దగ్గరకు వస్తుంది. ఆఫ్టర్ ఆల్ ఆటో డ్రైవర్వి నన్నే రాంగ్ రూట్లో వస్తున్నా అంటావా అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ముందు నాకు సారీ చెప్పు అని చెప్పేసి మహాలక్ష్మి అనటంతో, మీరు రాంగ్ రూట్లో వచ్చి నన్ను సారీ చెప్పమంటారేంటి అని చెప్పేసి ఆటో డ్రైవర్ అంటూ ఉంటాడు. ఇప్పుడు నిన్ను కొడితే అడిగేవాళ్ళు కూడా లేరు అని చెప్పేసి మహాలక్ష్మి కోపంగా చెయ్యి ఆటో డ్రైవర్ మీద ఎత్తుతుంది. అప్పుడే సుమతి వచ్చి మహాలక్ష్మి చేతిని గట్టిగా పట్టుకుంటుంది. అసలు నువ్వెవరు, వీడిని కొడుతుంటే నువ్వు చెయ్యి పట్టుకున్నావు అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, సాటి మనిషిని మనిషిని మనిషిలా చూడటం నేర్చుకో, అని చెప్పి సుమతి అంటుంది. ఆఫ్టర్ ఆల్ ఆటో డ్రైవర్వి అంటున్నావు, నువ్వేమైనా భూమి మీదకి కారుతో సహా దిగి వచ్చావా ఏంటి? నిన్ను చూస్తుంటే నడమంత్రపు సిరేదో కలిసి వచ్చినట్టు ఉన్నట్టుండి పెద్దదానివైనట్టు అనిపిస్తుంది అని చెప్పేసి సుమతి మహాలక్ష్మిని అంటుంది. నా గురించి ఏదో తెలిసినట్టు మాట్లాడుతున్నావు అని చెప్పేసి మహాలక్ష్మి అనగానే నిన్ను చూస్తుంటే అర్థమైపోతుంది, నీలాంటి వాళ్ళను చాలామందిని చూశాను అని చెప్పేసి సుమతి అంటుంది. ఈరోజు నువ్వు నాతో పెట్టుకున్నావు, నీ సంగతి తేలుస్తాను, ఎప్పుడో ఒకరోజు నాకు దొరకకుండా ఉండవు, నన్ను హర్ట్ చేశావు, నీ సంగతి తేలుస్తా అని చెప్పేసి మహాలక్ష్మి అంటూ ఉంటే, నువ్వు ఆటో డ్రైవర్ని కొట్టడానికి చెయ్యెత్తావు, ఆటో డ్రైవర్ వెళ్ళి యూనియన్ వాళ్ళకు చెప్తే వాళ్ళందరూ నీ ఇంటి మీదకి వచ్చి గొడవ చేస్తారు, అది తెలుసా అని చెప్పేసి సుమతి అంటూ ఉంటే, అవును మా యూనియన్ వాళ్ళంతా వచ్చి మీపై గొడవ చేస్తాం అని చెప్పేసి ఆటో డ్రైవర్ అంటూ ఉంటాడు. ఏంటి వాడికి సపోర్ట్ చేస్తున్నావు, వాడిని రెచ్చగొడుతున్నావు, తప్పకుండా నువ్వు ఏదో ఒక రోజు నాకు దొరుకుతావు, ఈ మహాలక్ష్మిని హర్ట్ చేశావు, నీ సంగతి అప్పుడు తెలుస్తాను, మైండ్ it అని చెప్పేసి మహాలక్ష్మి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇది శాంపిల్ మాత్రమే మహాలక్ష్మి, అనుకోకుండా ఎదురుపడ్డాం, తప్పకుండా అనుకొని ఒకరికొకరు ఎదురుపడే రోజు వస్తుంది, అప్పుడు నీ సంగతి తేలుస్తా అని చెప్పేసి సుమతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆవిడకు బాగా బుద్ధి చెప్పారమ్మా, తొందరగా ఎక్కండి, గుడి దగ్గర దించుతాను అని చెప్పేసి ఆటో డ్రైవర్ అంటాడు. ఇంకా మరోవైపు అందరూ కూడా భోజనానికి కూర్చుంటారు. మహా ఇంకా రాలేదేంటి అని చెప్పేసి జనార్దన్ అడుగుతూ ఉంటే, ఇప్పుడే ఫోన్ చేశానన్నయ్య, బయలుదేరిందంట వదిన అని చెప్పేసి గిరి చెప్తాడు. మహా వచ్చే వరకు వెయిట్ చేద్దాం, అందరం కలిసి భోజనం చేద్దాం అని చెప్పేసి జనార్దన్ చెప్తూ ఉంటే, వదిన ఫంక్షన్లో భోజనం చేస్తా అన్నది, మనం తినేద్దాం అన్నయ్య అని చెప్పేసి గిరి చెప్తాడు. ఇక అప్పుడే రామ్ సీత ఇంకా భోజనానికి రాలేదేంటి అని చెప్పేసి సీత అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. ఇక సీత అప్పుడే భరతనాట్యం డ్రెస్ వేసుకొని అలా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఏంటి సీత ఈ గెటప్ ఏంటి అని చెప్పేసి రామ్ అడుగుతూ ఉంటాడు. మామ పోటీ మామ అని చెప్పేసి సీత చెప్తుంది. ఒక వారం రోజుల పాటు నువ్వు నన్ను ఈ గెటప్లోనే చూడాలి అని చెప్పేసి సీత చెప్తూ ఉంటే, ఇదేంటి పోటీ గురించి రామ్తో చెప్పనని చెప్తుందేంటి అని చెప్పేసి జనార్దన్ గిరిని అడుగుతాడు. పోటీ గురించి చెప్తుందన్నయ్య, పందెం గురించి కాదు అని చెప్పేసి గిరి అంటాడు. పోటీ ఏంటి సీత అని చెప్పేసి రామ్ అడగగానే, ప్రీతి ఉషల కంటే కూడా భరతనాట్యం బాగా చేస్తానని పోటీ పెట్టుకున్నాం మామ అని చెప్పేసి సీత చెప్తూ ఉంటే, క్యాజువల్గానే కదా సీరియస్గా కాదు కదా అని చెప్పేసి రామ్ అడుగుతూ ఉంటే, క్యాజువల్గానే రామ్ అని చెప్పేసి గిరి చెప్తాడు. మామ నాకు సపోర్ట్ చేస్తావా అని చెప్పేసి సీత అడుగుతూ ఉంటే, క్యాజువల్గానే అంటున్నావు కదా, తప్పకుండా సపోర్ట్ చేస్తాను, ప్రీతి ఉషలను మించి నీకు నేను సపోర్ట్ చేస్తాను, నువ్వు తప్పకుండా గెలుస్తావు సీత అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న గిరి, ఏంటి రామ్ నువ్వు సీతకు సపోర్ట్ చేసి గెలిపిస్తావా, నీ చెల్లెలు ప్రీతి ఉష భరతనాట్యంలో పండిపోయి ఉన్నారని మర్చిపోయావా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. అవును సీత, వాళ్లకు భరతనాట్యం బాగా వచ్చు, అలాంటిది నువ్వు వాళ్ళతో పోటీ పెట్టుకోవడం ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. లేదు మామ, నేను భరతనాట్యం చేస్తాను, నేర్చుకుంటాను, వాళ్ళపై గెలుస్తాను అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది.
ఎందుకు సీత అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. అవును రామ్, నువ్వు చెప్తే కనుక సీత తప్పకుండా వింటుంది. సీతమ్మ నాతో చెప్పొద్దని చెప్పి మాట తీసుకుంది, అందుకే నీకు చెప్పట్లేదు. మహాలక్ష్మితో పందెం కాసి మరీ ఈ భరతనాట్యం నేర్చుకుంటుంది. ఎలాగైనా సరే సీత ఈ పందెంలో గెలవలేదనుకో నిన్ను వదిలి వెళ్లాల్సి ఉంటుంది. ఈ విషయం నీతో చెప్పకుండా సీత మాట తీసుకుంది అని చెప్పేసి చలపతి మనసులో అనుకుంటూ ఉంటాడు. రామ్, నువ్వే సీతకు చెప్పు ఈ భరతనాట్యం వద్దని, నువ్వు చెప్తే తప్పకుండా వింటుంది అని చెప్పేసి చలపతి చెప్తూ ఉంటాడు. అవును సీత, నీకెందుకు ఈ భరతనాట్యం అని రామ్ చెప్తూ ఉంటే, లేదు మామ నేను చేస్తాను, నేను ఈరోజు కొత్తగా కొన్ని స్టెప్పులు కూడా నేర్చుకున్నాను, పాట పెట్టు, నేను భరతనాట్యం చేసి చూపిస్తాను, నాకు ఏ స్టెప్పులు వచ్చాయో నీకు కూడా తెలియాలి కదా మామ అని చెప్పేసి సీత అనటంతో, ఇప్పుడు వద్దులే సీత భోజనం చేద్దాం అని చెప్పేసి రామ్ అంటాడు. ప్లీజ్ మామ అని చెప్పేసి సీత అనగానే ఇక రామ్ తన మొబైల్లో భరతనాట్యం సాంగ్స్ పెడతాడు. ఇక సీత తను నేర్చుకున్న స్టెప్పులన్నీ కూడా అందరికీ వేసి చూపిస్తూ ఉంటే గిరి జనార్దన్ కోపంగా సీత వైపు చూస్తూ ఉంటారు. ప్రీతి ఉష కూడా కోపంగా సీత వైపు చూస్తూ ఉంటారు. ఇక అదే టైంకి పని మనిషి రాజ్యం సాంబార్ తీసుకొని డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తూ ఉంటుంది. అదే టైంకి మహాలక్ష్మి కూడా బయట నుంచి ఇంట్లోకి వస్తూ ఉంటుంది. సీత భరతనాట్యంలో మునిగిపోయి రాజ్యం చేతిలో ఉన్న సాంబార్ గిన్నెను చేత్తో నెట్టేయటంతో ఇక అది పోయి మహాలక్ష్మి మీద పడుతుంది. ఇక మహాలక్ష్మి కోపంగా, ఏంటి సీత ఇది, నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. సారీ అత్తయ్య గారు, నేను చూసుకోలేదు, నేను భరతనాట్యం స్టెప్పులు ఇక్కడ వేసి చూపిస్తున్నాను అని చెప్పేసి సీత చెప్తూ ఉంటే, డైనింగ్ టేబుల్ దగ్గర భరతనాట్యం ఎవరైనా చేస్తారా, అసలు నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పేసి మహాలక్ష్మి కోప్పడుతూ ఉంటే, సారీ పిన్ని, సీత భరతనాట్యం చేస్తుందంట, ప్రీతి ఉషలతో పోటీ పెట్టుకుందంట, అందుకే తనకు వచ్చిన స్టెప్పులు నాకు చూపించాలని ఆత్రంతో ఇలా చేస్తుంది అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. ఇంకెప్పుడైనా భరతనాట్యం చేయాలనుకుంటే నీ రూమ్లో చేసుకో, అంతేగాని ఇలా హాల్లో అందరి ముందు నీ పిచ్చి గంతులు వేయకు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అవును, ఎన్ని గంతులు నేర్చుకున్నావేంటి అని చెప్పేసి గిరి అడుగుతూ ఉంటే, నావి గంతులు కాదు స్టెప్పులు అని చెప్పేసి సీత చెప్తుంది. ఓ, మావేమో గంతులు, నీవేమో స్టెప్పులా, నీ గంతులు చూసి కోతులు వస్తాయేమో చూసుకో సీత అని చెప్పేసి గిరి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చూసావా సీత, నీ వల్ల హర్ట్ అయి అందరూ కూడా భోజనం చేయకుండా వెళ్ళిపోయారు అని చెప్పేసి రామ్ అంటూ ఉంటే, నేను కూడా బాధపడుతున్నాను మామ, సాంబార్ గిన్నె నా చేతికి తగిలింది, నొప్పిగా ఉంది అని చెప్పేసి సీత కూడా బాధపడుతూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక రామ్ కొంచెంసేపు తల పట్టుకొని బాధపడి రామ్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా మరోవైపు సీత తన రూమ్లో కూర్చొని కాళ్ళు బాగా నొప్పెడుతున్నాయి అని చెప్పేసి ఒత్తుకుంటూ ఉంటుంది. అప్పుడే రామ్ వచ్చి ఏం చేస్తున్నావు సీత అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి మామ, కాళ్ళు ఒత్తుకుంటున్నాను అని చెప్పేసి సీత చెప్తూ ఉంటే, నీకు రాని భరతనాట్యం అంతలా ఎందుకు చెయ్యాలి సీత, ఈ పోటీలు నీకు అవసరమా అని చెప్పేసి రామ్ అంటాడు. ఆ కాళ్ళు ఇలా ఇవ్వు, నేను ఒత్తుతాను అని చెప్పేసి రామ్ అంటే, అయ్యో మామ ఆడవాళ్ళ కాళ్ళు మగవాళ్ళు పట్టుకోకూడదు అని చెప్పేసి సీత చెప్తుంది. మొన్న నాకు జ్వరం వచ్చినప్పుడు నువ్వు నాకు అంతలా సేవలు చేశావు, నేను నీకు సేవలు చేస్తే తప్పేంటి సీత అని చెప్పేసి రామ్ అడుగుతాడు. లేదు మామ, భార్య కాళ్ళు భర్త పట్టుకోకూడదు, భర్త కాళ్ళు భార్య పట్టుకోవచ్చు కానీ అని చెప్పేసి సీత చెప్తూ ఉంటే, నా దృష్టిలో భార్య భర్త ఇద్దరు కూడా ఒకటే, ఎప్పుడు కూడా ఒకరిపై ఒకరిని ప్రేమ చూపించుకుంటూ ఒకరి కష్టాలను ఒకరు పంచుకుంటూ సంతోషంగా ఉండటమే భార్యాభర్తలన్న పేరుకి అర్థం. ఇలా ఇవ్వు కాళ్ళు అని చెప్పేసి రామ్ సీత కాళ్ళు తీసుకొని నొక్కుతూ ఉంటాడు. అప్పుడు సీత, మామ ఇదంతా కూడా నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు అని చెప్పేసి సీత అడుగుతూ ఉంటే, ఒకరు నేర్పించాల్సిన అవసరం లేదు, భర్త కష్టం వస్తే భార్య ఎలా చేస్తుందో భార్యకు కష్టం వస్తే భర్త కూడా అలానే చేయాలని నాకు తెలుసు అని చెప్పేసి రామ్ అంటాడు. ఇప్పుడు గనక మీ పిన్ని చూసిందో అని చెప్పేసి సీత అంటే, చూస్తే ఏమైంది, అప్పుడప్పుడు మా నాన్న కూడా మా పిన్ని కాళ్ళు ఇలానే నొక్కుతాడు అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటే, ఓ అక్కడి నుంచి నువ్వు కాపీ చేసావన్నమాట అని చెప్పేసి సీత అంటుంది. అవును, నీకు రాని భరతనాట్యం నీకెందుకు సీత, ప్రీతి ఉషలతో ఎందుకు పోటీ పడుతున్నావు అని చెప్పేసి రామ్ అడుగుతూ ఉంటే, అది నీకు చెప్పలేవను మామ, మా అక్కను ఇంట్లో నుంచి బయటకు పంపించడం కోసమే నేను ఈ పందెం కాశాను అని చెప్పేసి సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. నేను ఎలాగైనా సరే ఈ భరతనాట్యంలో గెలవాలి మామ అని చెప్పేసి సీత రామ్తో చెప్తూ ఉంటుంది. నీకు రాని పని నువ్వు చేస్తున్నందుకు నాకు కొత్తగా ఉంది సీత అని చెప్పేసి రామ్ అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.